అందరికీ praise Lord. My hope is in you team వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం రోమా రోమా పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం. రోమా పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. మరోసారి చదువుకుందాం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. దేవుడు మనం చేసే అటువంటి మంచి పనులైనా చెడ్డ పనులైనా మనం చేసే మరి ఎటువంటి మరి పనులనైనా మనం చేసే అటువంటి క్రియలను బట్టి మనము ఏదైతే మంచి చేస్తామో దేవుడు మనకు మంచి క్రియలను బట్టి మన పేరు కొనియాడబడతాయి. చెడ్డవి చేసినప్పుడు మన జీవితంలో కూడా చెడు అనే ఒక బ్యాడ్ నేము వస్తూ ఉంటుంది. అదేవిధంగా మరి చె మరి ఇక్కడ మంచి కార్యాలు చేసిన వారి జీవితం ఏ విధంగా కొనియాడబడి ఉన్నదంటే అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున డోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉన్నాడు. ఇక్కడ మరి యొప్పేలో ఉన్న తబిత తబిత తన భాషాంతరమున తన పేరు డోర్కా. ఆమె సత్క్రియలను ధర్మకార్యాలను బహుగా చేసి ఉన్నదంట. ఆమె మరి మరి చేతనైన దాన్ని ఆ యొక్క మరి తన యొక్క మరి చేయటు చేసేటువంటి పనులను ఆమె సత్క్రియలు అంటే ఒక మంచి కార్యాలను చేసి ఉన్నదంట. చేసినప్పుడు ఆమె ధర్మకార్యాలు చేసి ఉన్నదంట. ఆమె పేరంట కొనియాడబడుచున్నదంట. అప్పుడు అంట అప్పుడు ఆ లుద్దాలో ఉన్న యొప్పేకు దగ్గర ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. ఇక్కడ మరి తబిత చనిపోయిన తర్వాత పేతురు మరి యొప్పే దగ్గర ఉన్న ఉన్నాడని అక్కడికి రమ్మని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకున్నారంట. ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి. విధవరాళ్ళందరూ వచ్చి ఏడ్చుచు డోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూ చూపుచు అతని ఎదుట నిలిచిరి. పేతురు వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచినప్పుడు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవంపై తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచిందంట. ఇక్కడ మరి తబిత తను చేసినటువంటి మంచి కార్యాలను బట్టి ఆమె మరణించిన తర్వాత విధవరాళ్ళు మరి చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడా మరి తను ఏదైతే మరి యొక్క స్టిచ్చింగ్ వర్క్లో మరి తనకు శక్తికి చేతనైనంత వరకు ఆమె చేసినటువంటి మంచి కార్యాలను బట్టి ఆమె ఆమె యొక్క క్రియలను బట్టి వారు కొనియాడబడుచున్నప్పుడు పేతురు అక్కడికి వచ్చి ఆమెను తబి ఆమె మోకాళ్ళుని ఆయన ప్రార్థించినప్పుడు తబిత లెమ్మనగానే ఆ తబిత లేచి ఉన్నది. మనం కూడా ఈరోజు ఈ లోకంలో జీవిస్తున్నాం. మనం మంచి చేస్తే మనం మర మనం మరణించిన తర్వాత మనం మరణించినా కూడా మన క్రియలు బ్రతికే ఉంటాయి. ఇక్కడ తబిత చనిపోయిన తర్వాత తన క్రియలను బట్టి అక్కడ కొనియాడబడ్డది. అప్పుడు పేతురు వచ్చి ఆమె కొరకు ప్రార్థించినప్పుడు ఆమె తిరిగి లేచి ఉన్నది. ఈరోజు నీవు నేను మనం మంచి కార్యాలు చేస్తున్నామా? మంచి కార్యాలు చేస్తే దేవుడు తప్పకుండా దానిని బట్టి మంచి ప్రతిఫలం అనేది ఇస్తూ ఉంటాడు. ఏదైతే చెడ్డది చెడ్డది చేస్తామో ఆ చెడ్డదాన్ని బట్టి మనం ఆ యొక్క మరి ప్రతిఫలాన్ని పొందు పొంది ఉంటాం. మనం కూడా మరి తబిత వలె ఒక మంచి సత్క్రా సత్క్రియలను మరి సత్కార్యములను చేసి మరి తబిత వలె మన జీవితంలో కూడా మన పేరు కొనియాడబడునుగాక. దేవుడి వాక్య భాగం మన మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. Praise the Lord.